సెప్టెంబర్ 7వ తేదీ వస్తున్నటువంటి గ్రహణం కేతుగ్రస్త చంద్రగ్రహణం. ఇది అద్భుతమైన యోగంతో కూడి ఉన్నటువంటి గ్రహణం. ఈ గ్రహణ సమయ సందర్భంలో వృథా సంభాషణలు చేయకుండా, బయట తిరగకుండా ఇంట్లోనే ఉండి ఆ 9:57కు వస్తున్న సమయంలో పట్టు స్నానం చేసి మీ ఇష్టదైవ నామస్మరణ కానీ కులదైవ నామస్మరణ కానీ చేస్తూ రాత్రి 1:30 వరకు ఉండి తర్వాత విడుపు స్నానం చేస్తే సరిపోతుంది. ఈ చేస్తున్నటువంటి ఆ గ్రహణ సమయంలో చేస్తున్నటువంటి ఫలితాలు అనంతంగా ఉంటాయి. అంటే ఒకసారి నామస్మరణ చేస్తే అది 1000 రెట్లు ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు ఏదైనా మంత్రాలు మీకు తెలిసినటువంటి గురువుల వద్ద నుంచి మంత్రదీక్ష తీసుకుంటే ఆ మంత్రాల్ని కూడా జపం చేసుకోవటం ద్వారా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ గ్రహణ సమయంలో ముందు 7 గంటల నుంచి మనం ఆహారం తీసుకోకూడదు. పిల్లలు, వృద్ధులు, రోగం వచ్చిన వారు మాత్రం 3 ముహూర్తాల ముందు, అంటే ఒక ముహూర్తం అంటే 48 నిమిషాలు, ఇది 9:57కు వస్తుంది కాబట్టి రాత్రి 7 గంటల్లోపు పిల్లలు, వృద్ధులు, రోగం వచ్చిన వారు ఆహారాన్ని స్వీకరిస్తే సరిపోతుంది. మిగతా వారందరూ మధ్యాహ్నం 3 గంటల్లోపు భోజనాలు ముగించేసుకుని ఆ గ్రహణ సమయంలో మనం బయటెక్కడా తిరగకుండా ఆ సమయంలో మీకు దైవనామస్మరణ వంటివి చేసుకోవటం ఎంతో అద్భుతమైన విషయం. శాస్త్రాల్లో నిజంగా ఆ సమయంలో ఆలయాలు మూయమని చెప్పలేదు, ఆలయాల్లో ఉన్న మూర్తికి అభిషేకం చేయాలని చెప్పబడింది. సెప్టెంబర్ 7వ తేదీ వస్తున్నటువంటి గ్రహణం కేతుగ్రస్త చంద్రగ్రహణం. ఇది అద్భుతమైన యోగంతో కూడి ఉన్నటువంటి గ్రహణం. ఈ గ్రహణ సమయ సందర్భంలో వృథా సంభాషణలు చేయకుండా, బయట తిరగకుండా ఇంట్లోనే ఉండి ఆ 9:57కు వస్తున్న సమయంలో పట్టు స్నానం చేసి మీ ఇష్టదైవ నామస్మరణ కానీ కులదైవ నామస్మరణ కానీ చేస్తూ రాత్రి 1:30 వరకు ఉండి తర్వాత విడుపు స్నానం చేస్తే సరిపోతుంది. ఈ చేస్తున్నటువంటి ఆ గ్రహణ సమయంలో చేస్తున్నటువంటి ఫలితాలు అనంతంగా ఉంటాయి. అంటే ఒకసారి నామస్మరణ చేస్తే అది 1000 రెట్లు ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు ఏదైనా మంత్రాలు మీకు తెలిసినటువంటి గురువుల వద్ద నుంచి మంత్రదీక్ష తీసుకుంటే ఆ మంత్రాల్ని కూడా జపం చేసుకోవటం ద్వారా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ గ్రహణ సమయంలో ముందు 7 గంటల నుంచి మనం ఆహారం తీసుకోకూడదు. పిల్లలు, వృద్ధులు, రోగం వచ్చిన వారు మాత్రం 3 ముహూర్తాల ముందు, అంటే ఒక ముహూర్తం అంటే 48 నిమిషాలు, ఇది 9:57కు వస్తుంది కాబట్టి రాత్రి 7 గంటల్లోపు పిల్లలు, వృద్ధులు, రోగం వచ్చిన వారు ఆహారాన్ని స్వీకరిస్తే సరిపోతుంది. మిగతా వారందరూ మధ్యాహ్నం 3 గంటల్లోపు భోజనాలు ముగించేసుకుని ఆ గ్రహణ సమయంలో మనం బయటెక్కడా తిరగకుండా ఆ సమయంలో మీకు దైవనామస్మరణ వంటివి చేసుకోవటం ఎంతో అద్భుతమైన విషయం. శాస్త్రాల్లో నిజంగా ఆ సమయంలో ఆలయాలు మూయమని చెప్పలేదు, ఆలయాల్లో ఉన్న మూర్తికి అభిషేకం చేయాలని చెప్పబడింది.